హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో వచ్చిన డబ్బులు, అదేనండి మన వాళ్ళు మనకిచ్చినటువంటి డబ్బులు ఇంటి ఖర్చులకే సరిపోవడం లేదు, సేవింగ్స్ ఎలా చేయాలి, అలానే చిన్న చిన్న సేవింగ్ ఐడియాస్ చెప్పండి అక్క అంటూ కుమారి గారు అడిగారండి. అలానే housewife money saving ideas కూడా చెప్పండి అక్క అని చెప్పేసి జానకి గారు అడిగారండి. మరి ఇవాళ వీడియోలో ఈ మూడు టాపిక్స్ గురించి మాట్లాడుకుందామండి. ఆల్రెడీ మన ఛానల్లో చాలా ఐడియాస్ ఉన్నాయండి. మీరు అడిగారు కాబట్టి చిన్న చిన్న ఐడియాస్ని ఒక 6 ఐడియాస్ అయితే ఈ వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఏమండి, ఇవన్నీ చిన్న చిన్న ఐడియాస్ మాత్రమేనండి. అలానే ఈ ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలానే వీడియోలో ఐడియాస్ మీ అందరికీ నచ్చి ఎంతో కొంత యూస్ఫుల్గా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి వీడియోపై మీ అభిప్రాయాన్ని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక మనం మన టాపిక్లోకి అయితే వచ్చేద్దామండి. ఆల్రెడీ చెప్పాను కదండి, చిన్న చిన్న ఐడియాస్ చెప్తాననేసి ఒక 6 ఐడియాలు అయితే ముందు మనీ సేవింగ్ ఐడియాస్ అయితే చూసేద్దామండి. తర్వాత వచ్చిన డబ్బు ఇంటి ఖర్చులకే సరిపోవడం లేదు అని చెప్పేసి అన్నారు కదండి. అలా ఇంటి ఖర్చులకి సరిపోలేనప్పుడు ఎలా డబ్బుల్ని పొదుపు చేసుకోవాలి అన్న విషయంపై కూడా సరదాగా ఒకసారి మాట్లాడుకుందామండి. ఏమండి, చాలామంది అంటూ ఉంటారు కదా, డబ్బులో ఏముంది, ఈ డబ్బుదేముందిలే, అయినా డబ్బులో ఏ సంతోషము లేదు అని ఇలా చాలామంది పైకి కహానీలు చెప్తూ ఉంటారండి. నిజమే, డబ్బులో ఏ సంతోషము లేదండి. కానీ మన సంతోషం కోసం కొనుక్కునే ప్రతి దాని వెనకాల కూడా డబ్బు ఉంది కదండి. మన సంతోషం కోసం కొనుక్కునేవి ఏముంటాయండి? జస్ట్ ఉదాహరణకు చెప్తున్నాను. ఆడవాళ్ళు అయితే ఏముంటాయి? శారీస్, పిల్లలకి ఆట వస్తువులు, కొంచెం కాలేజ్కి వెళ్ళే వాళ్ళకి సెల్ ఫోన్స్, బైక్స్, అమ్మాయిలకైతే మేకప్ కిట్స్, డ్రెస్సులు, ఇలా రకరకాలు కొనుక్కోవాలి కదండి. ఎవరు మనకి ఊరికనే ఇవ్వరు కదా. వీటన్నిటికీ కూడా డబ్బు అవసరమే. సరే, ఇక ఆ టాపిక్ విషయాన్ని పక్కన పెట్టేస్తే మనము మన సేవింగ్ ఐడియాస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఈ సేవింగ్ ఐడియాస్ అన్నీ కూడా చాలా చిన్న చిన్నవి, చాలా ఈజీగా కూడా ట్రై చేయొచ్చు. అందులో ఫస్ట్ వచ్చేసి క్యాలెండర్ సేవింగ్ ఐడియా అండి. ఇది నేను జూన్ నెల వరకు కూడా కంటిన్యూ చేశాను. తర్వాత ఈ సేవింగ్ ఐడియాని కాస్త బ్రేక్ ఇచ్చానండి. ఇది ఎలా అంటే మనకి క్యాలెండర్లో 30 రోజులు ఉంటాయి కదండి. అలానే 1వ తారీఖున 1 రూపాయి, 2వ తారీఖున 2 రూపాయలు, 3వ తారీఖున 3 రూపాయలు, 4వ తారీఖున 4 రూపాయలు, 5వ తారీఖున 5 రూపాయలు, 10వ తారీఖున 10 రూపాయలు, 20వ తారీఖున 20 రూపాయలు, 30వ తారీఖున 30 రూపాయలు వేస్తూ రావాలి. అంటే రోజుకు 1 రూపాయి క్యాలెండర్లో డేట్ బట్టి ఆ డబ్బులు అయితే మనం హుండీలో వేసుకుంటూ రావాలండి.
ఇలా చేయడం వలన నెలకి 465 రూపాయలు అవుతుందండి. సంవత్సరానికి 5,766 రూపాయలు అవుతుందండి ఈ సేవింగ్ కనుక కంటిన్యూ చేసినట్లయితే. అంటే మీరు చిన్న చిన్న సేవింగ్ ఐడియాస్ అడిగారు కాబట్టి నేను చిన్న చిన్నవే చెప్తున్నానండి. ఇక రెండవది వీక్లీ సేవింగ్ ఐడియా అండి. ఇది ఎలా అంటే మనకి వారానికి 7 రోజులు కదండి. ఆదివారము, సోమవారము, మంగళవారము, బుధవారము, గురువారము, శుక్రవారము, శనివారము. ఈ రోజుల్లో ఏం చేస్తామంటే ఇప్పుడు ఉదాహరణకి ఆదివారం 10 రూపాయలు వేశారండి హుండీలో, సోమవారం 20, బుధవారం 40, మంగళవారం 30. అంటే రోజుకి 10 10 10 పెంచుకుంటూ వెళ్తున్నారనమాట. అంటే సోమవారం 10, మంగళవారం 20, బుధవారం 30, గురువారం 40, శుక్రవారం 50, శనివారం 60, ఆదివారం 70. సారీ ఆర్డర్ తప్పినట్టుంది, మీరే ఒకసారి చెక్ చేసుకోండి. అంటే ఆదివారం దగ్గర నుంచి శనివారం వరకు మనకి 70 రూపాయలు అనేవి వేసుకోవాలన్నమాట. వారానికి ఎంత అవుతుందంటే అలా వేస్తే 280 రూపాయలు అవుతుందండి. అలానే ఈ సేవింగ్ ఐడియా కంటిన్యూ చేసినట్లయితే నెలకి 1120 రూపాయలు అవుతుందండి. ఇదే సేవింగ్ ఐడియా కంటిన్యూగా ఒక సంవత్సరం పాటు చేయగలిగితే 13,440 రూపాయలు అయితే అవుతుందండి. ఏముందండి, ఇప్పుడు ఈరోజు ఆదివారం అనుకోండి, ఏ నాన్ వెజ్ తెచ్చినప్పుడు ఒక 70 రూపాయలకి తగ్గించి తెచ్చుకుంటాం. లేదు అనుకోండి, ఈరోజు శుక్రవారం పువ్వులు కొనుక్కోవడానికి వెళ్తాము, ఒక 60 రూపాయలకి పువ్వులు తగ్గించుకుని కొనుక్కొని తెచ్చుకుంటాం. లేదు ఇవాళ ఏ మంగళవారమో ఆకుకూరలు కొనుక్కోవడానికి వెళ్తాం, ఒక 30 రూపాయలకి తగ్గించుకుని కొనుక్కొని తెచ్చుకుంటాం. ఇంకంతే, మన చేతుల్లోనే ఉంటుంది కదా. ఇలాగా ప్రతిరోజు కూడా 10 10 పెంచుకుంటూనో లేదా 10 10 తగ్గించుకుంటూనో ఈ ఐడియాని అయితే స్టార్ట్ చేయొచ్చండి. దీనివల్ల సంవత్సరానికి 13,440 రూపాయలు అయితే పోగు చేసుకోవచ్చు. ఇక మూడోది వచ్చేసి అందరికీ తెలిసిందే, చాలామంది ట్రై చేస్తూనే ఉంటారు, కొత్త నోట్ల ఐడియా అండి. అంటే కొత్త కొత్త నోట్స్ వస్తూ ఉంటాయి కదా, వాటిని సేవ్ చేసే ఐడియా చాలామందికి ఉంటుంది. దాచుకునే ఐడియా అంటే కొత్త నోట్లను దాచుకునే అలవాటు చాలామందికి ఉంటుంది. 10 రూపాయలు, 20 రూపాయలు, 50 రూపాయలు, 100 రూపాయలు, 200, 500 ఇలా కొత్త నోట్లు వస్తూ ఉంటాయి కదా, వాటిని చక్కగా దాచుకునే అలవాటు చాలామందికి ఉంటుందండి. ఈ అలవాటు ఇందు గారు మీకు కూడా ఉంది కదా, మీరు నాకు తెలియజేశారు కామెంట్ సెక్షన్లో, నాకు గుర్తుంది. అండ్ అలాగే కాయిన్స్ అలవాటు అండి. కాయిన్స్ కూడా 1 రూపాయి, 2 రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు ఇలా కాయిన్స్ కూడా కలెక్ట్ చేసి పెట్టుకోవచ్చు. ఇవన్నీ కూడా చిన్న చిన్న ఐడియాస్ మాత్రమేనండి. ఇందులో చాలామంది కాయిన్స్ ఐడియాని ఫాలో అవుతూ ఉంటారు, కొత్త నోట్లను కలెక్ట్ చేసే ఐడియాని ఫాలో అవుతూ ఉంటారు. ఇలా రకరకాల ఐడియాస్ని ఫాలో అవుతూ డబ్బులను అయితే సేవ్ చేస్తూ ఉంటారు కదండి. ఇక ఐదవది వచ్చేసి నోట్స్ ఐడియా అండి. అంటే ఇప్పుడు ఒక నెలలో మన దగ్గర ఎన్ని నోట్స్ అయితే ఉంటాయో అన్నీ కూడా దాచుకోవడం. అంటే 10, 20, 50, 100, 200, 500 వీటిని కనుక ప్రతి నెల దాచుకోగలిగితే నెలకి 830 రూపాయలు అవుతాయండి. ఇదే ఐడియాని 1 ఇయర్ పాటు కనుక కంటిన్యూ చేయగలిగితే సంవత్సరానికి వచ్చేసి 9,960 రూపాయలు అవుతాయి అన్నమాట.
అంటే మనకి ప్రతి నెల ఇంటికి నోట్స్ వస్తూ ఉంటాయి కదా, అంటే మన వాళ్ళు మన ఇంటి ఖర్చులకి ఇచ్చినవే కావచ్చు, లేదంటే మనము బయట ఏమైనా ఖర్చు పెట్టినప్పుడు ఒక 500 నోటు వచ్చిందనుకోండి, తీసి హుండీలో వేసేస్తాం, ఒకటే నెలకి ఒకటే వేస్తాం. మళ్ళీ అదే ఒక 200 నోటు వచ్చిందనుకోండి, తీసి హుండీలో వేసేస్తాం, ఇది కూడా నెలకి ఒకటే. అలానే 100 రూపాయల నోటు వస్తే ఇది కూడా హుండీలో వేస్తాం. ఇవన్నీ కూడా నెలకి ఒక్కొక్క నోటు ప్రకారమే వేస్తామన్నమాట. ఇలా వేయడం వలన సంవత్సరానికి 9,960 రూపాయలు అయితే డబ్బుల్ని సేవ్ చేసుకోవచ్చు. ఇక ఆరవ ఐడియా ఏంటంటే ప్రతి నెల కూడా డబ్బుల్ని దాచే సేవింగ్ ఐడియా అండి. ఫర్ మంత్ మంత్లీ ఐడియా. అంటే జనవరి నెల 100 రూపాయలు వేశారండి హుండీలో, ఫిబ్రవరి నెల 200, మార్చి నెల 300, ఏప్రిల్ నెల 400, ఇలా 100 100 పెంచుకుంటూ వెళ్తారు. మే నెల 500, జూన్ నెల 600, ఇలా పెంచుకుంటూ వెళ్తారనమాట. అంటే మన దగ్గర ఒక్కొక్కసారి ఇప్పుడు పండగ సీజన్ ఉందనుకోండి, బట్టలు కొనుక్కోమని డబ్బులు ఇస్తూ ఉంటారు. 1200 వేయాలి లాస్ట్కి వచ్చేసరికి. ఆ 1200 పండగ నెలలో వేసేస్తాము. అలానే మనకి బాగా ఖర్చులు అయ్యే నెల ఒకటి ఉంటుంది, ఆ నెలలో మన దగ్గర 100 రూపాయలే ఉంటాయి. ఆ 100 రూపాయలు ఆ హుండీలో వేసేస్తామన్నమాట. ఇలా ప్రతి నెల 100 100 పెంచుకుంటూ వెళ్తామండి. ఇలా కనుక 1 ఇయర్ పాటు డబ్బులు దాచుకోగలిగితే 7,800 రూపాయలని అయితే సేవ్ చేయొచ్చు అనమాట. ఇక లాస్ట్ అండ్ ఫైనల్ ఆరవ ఐడియా ఏంటంటే 5 రూపాయల మనీ సేవింగ్ ఐడియా అండి. అంటే ఇది ఎలా అంటే డైలీ సేవింగ్ ఐడియా అనమాట. అంటే ఫస్ట్ రోజు 5 రూపాయలు వేస్తారు, రెండో రోజు 10 రూపాయలు వేస్తారు, మూడో రోజు 15, నాలుగో రోజు 20, ఐదవ రోజు 25, ఆరవ రోజు 30, ఏడవ రోజు 35, ఎనిమిదవ రోజు 40, తొమ్మిదవ రోజు 45, 10వ రోజు 50 రూపాయలతో ఎండ్ చేసేస్తారండి. ఒకవేళ మీకు ఓపిక ఉండి కంటిన్యూ చేసుకుంటాము అంటే ఇంకొక 5 చొప్పున పెంచుకుంటూ వెళ్ళొచ్చు. కానీ చిన్న చిన్న సేవింగ్ ఐడియాసే కాబట్టి నేను 50 రూపాయలతో ఎండ్ చేస్తున్నాను. ఇలా 10 రోజులకి కనుక మనం సేవ్ చేసుకోగలిగితే 275 రూపాయలు అయితే మనకి 10 రోజులకి అవుతాయి. మనకి నెలకి 30 రోజులు కాబట్టి అంటే 3 10 రోజులు వస్తాయి. అప్పుడు 275 ఇంటూ 3 అంటే 825 రూపాయలు మనకి నెలకి డబ్బులు అనేవి సేవ్ అవుతాయి. ఇదే ఐడియాని మనం కంటిన్యూ చేసినట్లయితే 1 ఇయర్ పాటు 9,900 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నానండి. ఇవన్నీ చాలా చిన్న చిన్న ఐడియాస్, రూపాయితోని, 5 రూపాయలతోని, 10 రూపాయలతోని, 100 రూపాయలతోని, కాయిన్స్తోని, కొత్త నోట్లతోని ఇలా రకరకాలుగా మనం డబ్బుల్ని సేవ్ చేయొచ్చు. ఇవన్నీ చిన్న చిన్న సేవింగ్స్ అయినప్పటికీ సంవత్సరం తర్వాత ప్రతి ఒక్క ఐడియా కూడా వేలల్లోనే సేవింగ్స్ అయితే అవుతున్నాయి మీరు గమనించినట్లయితే. సరే, ఇక రెండవ టాపిక్ ఏంటంటే వచ్చిన మనీ ఇంటి ఖర్చులకే సరిపోవడం లేదు అని చెప్పేసి అడిగారు కదండి. మీకు ఇంటి ఖర్చులకి ఉదాహరణకి 5,000 రూపాయలు ఇస్తున్నారు అనుకుందామండి. ఇంట్లోకి మీ ఇంటి అవసరాలకి ఖచ్చితంగా ఖర్చు పెట్టాలి. ఇలా ఖర్చులకి డబ్బుల్ని ఇచ్చినప్పుడు ఖచ్చితంగా అవసరాలకి ఖర్చు పెట్టాలండి. మీరు ఒక పని చేయండి, అంటే డబ్బులు సేవ్ చేయడానికి డబ్బులు సరిపోవట్లేదు అంటున్నారు కదా, మీరు ఒక పని చేయండి. ఫస్ట్ ఏం చేస్తారంటే ఫస్ట్ నెల మీకు 5,000 ఇవ్వగానే, అంటే ఇక్కడ నేను ఉదాహరణకి 5,000 తీసుకున్నానండి, మీకు ఎంత ఇస్తారో ఏంటో నాకు తెలియజేయలేదు కాబట్టి నేను ఉదాహరణకు తీసుకున్నాను. ఫస్ట్ మీకు 5,000 ఇచ్చినప్పుడు ఫస్ట్ నెలలో 50 రూపాయలు సేవ్ చేయండి. మిగిలిన 4,950 రూపాయలని కూడా మీరు ఖర్చు పెట్టేసేయండి. రెండో నెల వచ్చేసరికి 100 రూపాయలు సేవ్ చేయండి. మూడో నెల వచ్చేసరికి 150 రూపాయలు సేవ్ చేయండి. ఇలా 50 50 పెంచుకుంటూ వెళ్ళండి. మీకు సేవింగ్ అనేది అలవాటు అవుతుంది. ఎక్కడ డబ్బుల్ని పొదుపు చేయాలి అన్నది మీకు ఒక అవగాహన వస్తుంది. అలానే మీ ఖర్చులని మీ ఆదాయాన్ని రెండింటినీ కూడా ఒక బుక్ మీద రాసుకోండి. అలానే ఇలా 50 50 పెంచుకుంటూ కాకుండా ఐదో నెల వచ్చేసరికి కనీసం 500 డబ్బుల్ని సేవ్ చేసేటట్టు మీరు ప్లాన్ చేసుకోండి. అప్పుడు మీకు ఏమవుతుందంటే కొంచెం డబ్బులు ఎక్కువ కనిపిస్తాయి అన్నమాట. మీరు అస్సలు రూపాయి కూడా సేవ్ చేసుకోవట్లేదు అని చెప్పి బాధపడే కన్నా ఇలా ఎంతో కొంతండి 5 రూపాయల కానించి కూడా డబ్బుల్ని సేవ్ చేసుకోవడం మొదలు పెట్టచ్చు. మీకు ఎంత వీలుంటే అంత డబ్బుల్ని దాచుకోవడానికి ట్రై చేయండి. ఈ 50 రూపాయలే కదా దీనికి ఏమొస్తుంది అని చెప్పి అనుకోవడానికి లేదండి. ఈ 50 రూపాయలు కూడా ఒక్కొక్కసారి అవసరానికి యూజ్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా దాచుకోవడానికి ట్రై చేయండి. సరే, ఇందాక అనుకున్నాం కదండి, డబ్బులో ఏ సంతోషము లేదు కానీ సంతోషాన్ని ఇచ్చే ప్రతి దాని వెనుక కూడా డబ్బు ఉంది అని చెప్పేసి ఇందాక కొన్ని ఉదాహరణలు చెప్పానండి. ఇప్పుడు మన పిల్లలు బాగా చదువుకోవాలి అంటే దానికి డబ్బు అవసరం. మనం ఒక సొంత ఇల్లు కట్టుకోవాలి అంటే దానికి డబ్బు అవసరం. కనీసం అద్దె ఇంట్లో అయినా సరే కొంచెం మంచి ఇంట్లో ఉండాలి అంటే దానికి డబ్బు అవసరం. అంతెందుకండి, ఉదయాన్నే ఒక మంచి కాఫీ తాగాలన్నా సరే డబ్బులు అవసరం. కనీసం ఒక వాటర్ బాటిల్ కొనుక్కోవాలన్నా కూడా డబ్బు అవసరమే కదండి. కాబట్టి డబ్బులదేముందిలే అని చెప్పి అనేవాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళని అస్సలు నమ్మద్దండి. ముందు వాళ్ళకే డబ్బు కావాలి. జస్ట్ జోక్ చేశానండి, అందరూ అలా ఉండరు, కొంతమంది మాత్రం అలానే ఉంటారు. మరి మీ అందరికీ కూడా అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.